హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ ఆవకాయ అండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను బోన్లెస్ చికెన్ 250 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇటువంటివి చాలా తక్కువ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇవి రెగ్యులర్గా మనకు దొరుకుతూనే ఉంటుంది కదండి. సో అందు గురించి నేను 250 గ్రామ్సే పెట్టుకున్నాను. 250 గ్రామ్స్ చికెన్లో 1 table spoon salt, half table spoon పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసి పైన లిడ్ పెట్టేసుకొని మనం సిమ్లోనే కుక్ చేసేసుకోవాలండి. అంటే వాటర్ వస్తుంది, ఆ వాటర్కి మొత్తం కుక్ అయిపోతుందండి. అలా కుక్ చేసేసుకోవాలి. చికెన్ అనేది ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవడం వేస్ట్ అని నా అభిప్రాయం అండి. ఎందుకంటే దీన్ని ఎక్కువ మొత్తంలో ఎప్పుడు స్టోర్ చేసుకునే అవసరం లేదు, ఇది రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటుంది. అందుకనే మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోని అవసరం లేదండి. సో ఇలా పైన క్యాప్ పెట్టేసుకొని మనం కుక్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఆ వచ్చిన వాటర్తోనే మొత్తం కూడా కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కూల్ అవనిద్దామండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఎలా ఉందో. సో కుక్ అయిపోయిందండి ఆల్మోస్ట్. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. చికెన్ అనే కాదు, నాన్ వెజ్ పచ్చళ్ళు ఏవైనా సరే ఇలా తక్కువ క్వాంటిటీ పెట్టుకోవడమే మంచిదండి. దీంట్లోకి వేసి మనం మసాలా రెడీ చేసుకుందామండి. సో గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో దాల్చిన చెక్క ముక్క అండి, లవంగాలు ఒక 5-6, యాలకులు ఒక 3 అండి. వీటిని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు, ఎందుకంటే మనం తీసుకుంది ఓన్లీ 250 గ్రామ్సే కదండి. సో అందు గురించి నేను చాలా తక్కువ తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వాటిని కూడా మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలండి. సో వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. సో తర్వాత లాస్ట్లో మనం గసగసాలు వేసుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి. సో అందు గురించనే గసగసాలు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి ఫ్రై చేసేసుకొని ఇది కూల్ అయిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందామండి. సో గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ తీసుకున్నానండి. సో 250 గ్రామ్స్ చికెన్ కదండి, నేను ఒక 150 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. అది కూడా వేరుశెనగ నూనె తీసుకున్నానండి. నేను పచ్చళ్ళకి వేరుశెనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడతానండి. మిగిలిన ఆయిల్స్ నాకు ఎందుకో పచ్చడికి అంత టేస్ట్ అనిపించవు.
నేను అందుకే వేరుశనగ నూనె వాడతానండి. చూసారు కదండి, చికెన్ అందులో వేసుకొని ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అంటే ఎక్కువ బాగా డీప్ ఫ్రై అవసరం లేదు, జస్ట్ సో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులో మనం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దానిని కూడా ఫ్రై చేయాలండి పచ్చివాసన పోయే వరకు. ఇలా మొత్తం ఒకసారి ఫ్రై చేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే అది మొత్తం కూల్ అయిపోతుంది. తర్వాత మనం కారం అది కలుపుతాం కదండి. సో నేను వేరొక బౌల్లో తీసేసుకున్నాను. తర్వాత అందులో మనం 50 గ్రామ్స్ కారం అండి, చిటికెడు పసుపు, ఒక 20 గ్రామ్స్కి సాల్ట్ అండి. అలాగే మనం మసాలా పౌడర్ తయారు చేసుకున్నాం కదండి, దాన్ని మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. ఆయిల్ కానీ సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఆయిల్ వేడి చేసుకొని ఇందులో కలుపుకోండి. బట్ నేను తీసుకున్న ఆయిల్ సరిపోయిందండి, 150 గ్రామ్స్. సో ఫైనల్లో మనం లెమన్ వేసుకోవాలండి. నేను 250 గ్రామ్స్ చికెన్కి ఒక లెమన్ వేసానండి. పెద్ద సైజు కాయ ఒక లెమన్ సరిపోతుంది. ఇంకా పులుపు కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోండి, బట్ ఈ క్వాంటిటీకి అయితే మాత్రం 1 లెమన్ సరిపోతుందండి. మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఇది 1 డే అలా వదిలేసి మనం నెక్స్ట్ డే రోజు నుంచి వేసేసుకోవచ్చు. అంటే ముక్కకు పడుతుందండి మంచిగా. సో ఒకరోజు లీవ్ చేసేసి నెక్స్ట్ డే రోజు నుంచి మనం వాడేయచ్చు. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని మనం ఒక ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుందామండి. గాజు సీసా అయినా పర్వాలేదు, బట్ నా దగ్గర అవైలబుల్గా ఈ ప్లాస్టిక్ డబ్బా ఉంటే అందులోనే స్టోర్ చేసుకుంటున్నానండి. ఓకే అండి, thank you.